Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravati Muchatlu. ఈ రోజు మనం అమరావతిలో ఏం జరుగుతున్నాయి పనులు అనేది చూపిద్దాం అని చెప్పి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు మనం ఈ హైకోర్టు వైపు ఈ జడ్జీస్ కి బంగ్లాకు సంబంధించినటువంటి ఈ బంగ్లాల వైపు వైపు ఉన్న జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే జరుగుతుంది. మీకైతే దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. అమరావతిలో చాలా వరకు జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. మన ఛానల్ ని మీరు చెక్ చేస్తూ ఉండండి. అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. ఆ అమరావతిలో ఏ వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్లు అయితే వస్తూ ఉంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే మీరు ఇక్కడ జడ్జెస్ కి సంబంధించినటువంటి బంగ్లాస్ కి సంబంధించినటువంటి ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఆ ఒక నాలుగైదు రోజుల నుంచి అయితే వర్క్స్ జరుగుతున్నాయి, కానీ మనం ఆ రావటం అయితే కుదరలేదు అనమాట. ఇది చూడండి, ఇదంతా జేసీబీలతో అయితే మొత్తం వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. కానీ మనం ఇటు వెళ్ళటానికి అయితే వెంచర్ అయితే ఈ జేసీస్ ఉంది, వెళ్ళటానికి అయితే కుదరదు అనమాట. లోన చాలా వరకు అయితే ఈ అమరావతిలో తెలియకుండా అమరావతి పనులు అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ మీరు చూసారు కదా, ఇక్కడ అయితే జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే చేస్తున్నారు.
మీకు కొంచెం దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇంతవరకు చూసి మా ఛానల్ని లైక్ చేయకపోతే, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ కూడా సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీకు మరిన్ని వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తాను. నాలుగైదు రోజులుగా అయితే ఈ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇగో మీరు చూసుకుంటే ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ వర్క్ అయితే జరుగుతుందండి. గత ఐదు సంవత్సరాలుగా ఆ నిలిచిపోయినటువంటి ఈ పండ్లకి ఇక్కడ బాగా మొక్కలైతే వచ్చేసినాయి. చూడండి మొత్తం ఎలా అయితే అయిపోయిందో, ఒక అడవిలాగా అయితే ఉంది. దీన్ని మొత్తం జంగిల్ వర్క్స్ క్లియర్ చేసి రేపు పదిహేను తర్వాత, ఏప్రిల్ పదిహేను తర్వాత పనులు అయితే స్టార్ట్ కాబోతాయి. కాబట్టి ఈ మొత్తం అన్ని స్టార్ట్ చేశారు పనులు. జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ ఎక్కడికక్కడ అయితే పనులు అయితే జరుగుతున్నాయండి. మీకు ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఇదిగోండి చూడండి, ఇది మొత్తం అయితే చేశారు. ఇప్పుడు అటు పక్కన అయితే చేస్తున్నారు అనమాట, బ్యాక్ సైడ్. అంతకుముందు ఇది కూడా బాగా అంతా చెట్లు భయంకరంగా ఉండేది, కనపడేది కాదు ఈ బంగ్లాలు కూడా. చూస్తున్నారు కదా, జేసీబీతో అయితే చేస్తున్నారు. ఇటువైపు ఒక నాలుగు రోజుల నుంచే పనులు అయితే జరుగుతున్నాయండి. నేను అంతకుముందు వచ్చాను తీద్దాం అనుకున్నా కానీ ఆఫీసర్స్ ఉన్నారని చెప్పి నేనైతే తీయలేదు. ఇగో చూశారు కదా, ఇవండి. ఇంకా అటువైపు అయితే వెళ్ళి రోడ్డు వైపు నుంచి మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అన్నది. ఇగో చూశారు కదా, అటు పక్కనైతే జరుగుతుంది.
ఇవన్నమాట. ఈ ఈ చివరి నుంచి ఆ చివరి దాకా అయితే ఉన్నాయండి. ఈ జడ్జెస్ బంగ్లా బంగ్లాస్ వచ్చిన ప్లాన్ చేయడానికి, అప్పుడు కన్స్ట్రక్షన్ చేయడానికి అని చెప్పి ఆపేసినటువంటి ఈ బంగ్లాలు మీరు చూస్తున్నారు కదా. అటు పక్కన కూడా అయితే ఉన్నాయి. అటు పక్కన నుంచి జంగిల్ క్లియరెన్స్ వర్క్ చేసుకుంటూ వస్తున్నారు. మీకు అటు రోడ్డు మీద నుంచి చూపిస్తాను ఎంతవరకు అయితే ఉన్నాయో ఈ బంగ్లాలు అనేవి. మీరు చూశారు కదా, ఈ చివరి మొత్తం చేశారు.
ఇదిగోండి, ఇప్పుడు మనం హైకోర్టు వైపు వెళ్ళేటప్పుడు ఈ జడ్జెస్ బంగ్లాకి సంబంధించినటువంటి అయితే మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇటువైపు మనం వెళ్ళటానికి అయితే లేదనమాట దారి. ఇదిగోండి, మామూలుగా ఇప్పుడు అక్కడ వేయడానికి కన్స్ట్రక్షన్ చేయడం కోసం అని చెప్పి అక్కడ ఆ చెక్కలు అవి కూడా అయితే పెట్టారు. పనులు స్టార్ట్ అవ్వడం వల్ల మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటానండి. ఇదిగో చూడండి, అటువైపు అవి వేయడానికి కూడా పనులు స్టార్ట్ అవుతాయండి. ఇంకా అమరావతిలో ఈ పనులన్నీ స్టార్ట్ అయిపోతాయి. ఇటు పక్క కూడా అన్ని జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే చేస్తారు మొత్తం. ఇదిగో చూసారు కదా మొత్తం ఎలా ఉందో. ఇదిగోండి, ఇటు ఇటు కూడా చూడండి, చాలా చివరి వరకు ఉంటాయండి ఈ బంగ్లాస్ మొత్తం. ఇదిగో చూడండి, ఇది మొత్తం ఇవన్నీ చాలా పెద్ద పెద్ద బంగ్లాలండి ఇవన్నీ. సెక్యూరిటీ కూడా ఉంచారు, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ వర్క్స్ జరుగుతానికి అంతా ప్రాసెస్ లో ఉంది కాబట్టి మళ్ళీ ఇక్కడ ప్లానింగ్ మీరు అక్కడ చూసుకుంటే ఆఫీసర్స్ సార్స్ కూడా వచ్చారు కదా, అక్కడ అన్ని మాటకు అంటే మ్యాపింగ్ జరుగుతుంది ప్రజెంట్ ఇక్కడ. ఇది అక్కడ ఆల్రెడీ చూసారు కదా వెహికల్స్ వెళ్ళి వర్క్స్ అయితే స్టార్ట్ అవుతాయండి. అలానే ఇక్కడ మ్యాపింగ్స్ చేసుకుంటున్నారు ఆల్రెడీ. ఇవన్నీ పనులు శాంక్షన్ అయితే అవు- అవుతున్నాయి కాబట్టి అయిపోయినాయి. మామూలుగా టెండర్లు కూడా అన్ని పూర్తి అయితే అయిపోయినాయి. కొన్ని ఇట్లా అయిపోయినట్ల వరకు ఆ ఈ మ్యాపింగ్ అయితే చేసుకుంటున్నారు. చూసారు కదా, ఇది కూడా ఇటు వెళ్ళిపోతే మనం డైరెక్ట్ గా అటువైపు అయితే వెళ్ళిపోతాం అండి. ఆఫీసర్స్ కి ఆ ఇటు హైకోర్టు ఇది బిల్డింగ్స్ అటువైపు కూడా వెళ్ళిపోతాం ఆ రోడ్లోకి మనం. దాని ఎదురుగానే ఉన్నాయి మనకి ఇది ఐకానిక్ టవర్స్ అండి. మీకు అది బ్లూ కనబడుతుంది కదా గేట్లు, అటువైపు అన్నమాట. ఇటు మొత్తం వచ్చేసి మనం హైకోర్టుకి వెళ్ళే రూట్. ఇది కూడా ఇవన్నీ జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అంత ముందు చేసినవి ఇవన్నీ. ఇవి కూడా ల్యాండ్ పూలింగ్ అయిపోయిన తర్వాత ఏట్లకి ఇస్తారు అన్నది మనం చూడాలి. చేస్తే అప్పుడు ఆ టెండర్ లో వాళ్ళు తీసుకొని ఇక ఆ పనులు స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ మీరు అక్కడైతే చూసారు కదా, మ్యాపింగ్ అయితే జరుగుతుంది. అమరావతిలో రోజుకు రోజు ఏదో ఒకటి జరుగుతూనే ఉందండి. చాలా మంది ఏం జరుగుతుంది ఏం జరగట్లేదు అన్నట్టుగా అంటున్నారు. కానీ ఇక్కడ అమరావతి మేము వచ్చి చూస్తున్నాం కాబట్టి ఇక్కడ ఏదో ఒకటి మ్యాపింగ్ మామూలుగా జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే జరుగుతూనే ఉన్నాయి అమరావతిలో.
మీకేమైనా ఇంట్రెస్ట్ ఉండి అమరావతిలో ఏం జరుగుతుందని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమరావతి ముచ్చట్లని మనం రెండు రోజులకు ఒకసారి, రోజుకు ఒకసారి కూడా అమరావతి అయితే వచ్చి చూస్తున్నాం అన్నమాట, మీకైతే చూపించడం కోసం అని చెప్పి. ఇదిగోండి, ఇది కూడా వచ్చేసి జడ్జిస్ బంగ్లాలే. ఇటువైపు అంత ముందు చేశారు, కానీ ఇటువైపు బానే ఉంది, అంత చేయాల్సిన అవసరం అయితే లేదు. వర్క్స్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు ఇటువైపు. అటువైపు అయితే బాగా ఎక్కువగా ఉంది కాబట్టి అటు పక్కన చేస్తున్నారు అన్నమాట జంగిల్ క్లియరెన్స్ వర్క్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఇది పనులు స్టార్ట్ అవడానికి కూడా ఇవన్నీ మొత్తం పెట్టుకున్నారు ఐటమ్స్ మొత్తం. చూసారు కదా ఎలా ఉన్నాయో, చాలా పెద్ద పెద్ద బంగ్లాలండి ఇవన్నీ. ఇవ్వండి సెక్యూరిటీస్ కూడా ఉన్నారు. ఇటు పక్కన అయితే ఎక్కువ మొత్తం ఒక ఫ్లోర్ వరకు అయిపోయినటువంటి బంగ్లాలు ఇవన్నీ, జడ్జెస్ బంగ్లాలు. చూస్తున్నారు కదా, మీకు కొంచెం ముందుగా వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి ఇటు పక్క మొత్తం జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే చేశారండి ఇప్పుడు. ఇగో చూడండి ఇదంతా, ఇది ఇటు మీరు చూసుకుంటే మీకు తెలుస్తుంది, ఇటు పక్కన జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే చేశారు. అదిగోండి ఫ్రెండ్స్, ఆల్రెడీ అటువైపు అయితే మ్యాపింగ్ కూడా జరుగుతుంది చేయడం, వర్క్స్ చేయడం కోసం. ఇదండి ఇక్కడ జడ్జెస్ బంగ్లాల దగ్గర అయితే జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే జరుగుతుంది. ఈ రోజు అప్డేట్ అయితే ఇదే అనమాట. ఎంతవరకు మన వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అమరావతి ముచ్చట్లు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. వచ్చేసి హైకోర్టు పక్కన ఉన్న ఈ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్స్ కి సంబంధించినటువంటి జంగిల్ క్లియరెన్స్ వర్క్ అయితే సగం వరకు అయితే పూర్తి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మీరు చూసుకోవచ్చు, ఇదంతా జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే చేశారు. ఇప్పుడు అటు పక్కన ఉన్న జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ కూడా చేస్తున్నారు. ఇంకా ఈ అమరావతి మొత్తం దుమ్ము రేగిపోతుందండి, ఎందుకంటే ఈ జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ తో అయితే పనులు అయితే చాలా స్పీడ్ గా అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మీరు చూసుకోవచ్చు ఇదంతా మొన్న అంత ముందు మనం నాలుగు రోజుల క్రితం వీడియో అయితే పెట్టాం కదా, ఇదంతా అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందో మీరు చూసుకోవచ్చు. ఇదంతా ఇది కూడా చూడండి, ఇది మొత్తం అయితే ఇక్కడ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్స్ దగ్గర అయితే ఈ జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మీరు అక్కడ జేసీబీ అయితే చూసారు కదా, చాలా స్పీడ్ గా అయితే జరుగుతున్నాయండి. అలానే ఇప్పుడు ఇటు పక్కన ఉన్న దాని పక్కన హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ దగ్గరికి కూడా వెళ్ళి అయితే మీకైతే చూపిస్తాను. ప్లీజ్ మన ఛానల్ ఎంతవరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమరావతి ముచ్చటను చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్స్ కి పక్కన ఉన్న ఈ జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ జరుగుతుంది, మీకైతే దగ్గరికి వెళ్ళి చూపిస్తాను.
మనం అంతకుముందు ఆ దగ్గరికి అయితే వెళ్ళి చూ చూపించాను కదా, ఈ పన్నెండు అంతస్తులటువంటి ఈ బిల్డింగ్స్ అనమాట. ఈ ఇవి వచ్చేసి ఏపీసీఆర్డిఏ ఆఫీసర్కి సంబంధించినటువంటి బిల్డింగ్స్ అనమాట. ఈ మొత్తం ఈ మొత్తం కూడా జరిగిపోయింది జంగిల్ క్లియరెన్స్ వర్క్స్. ఇప్పుడు ఇటు పక్కన జరుగుతుంది. ఇగో చూడండి, ఇది మొత్తం జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయిపోతే పనులు స్టార్ట్ చేయడానికి వీలవుతుంది. ఇగో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అప్పుడు కన్స్ట్రక్షన్ చే ఆ ఇనుము కూడా ఉన్నాయి అన్నమాట. అలా వాటిని అలానే లాగుతున్నారు. ఇవి చూడండి, ఇవి చూడండి, మొత్తం ఈ ఈ ఇనప రాడ్లను అయితే చాలా అయితే వృధా అయితే చేశారండి. ఇప్పుడు వీటిని మొత్తం ఈ జంగిల్ క్లియరెన్స్ అయితే చేస్తున్నారు. ఇగో చూశారు కదా, ఇది కూడా మొత్తం చేశారు. ఇప్పుడు ఇటు పక్కన చేస్తున్నారు అన్నమాట. ఇటువైపు కూడా ఒక ప్రాజెక్ట్ అయితే వస్తదంట. ఇదండి ఇక్కడ ఏపీసీఆర్డిఏ ఆఫీస్ కి సంబంధించినటువంటి బిల్డింగ్స్ దగ్గర కూడా జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే చాలా స్పీడ్ గా అయితే జరుగుతున్నాయి. ఇది మొత్తం చేశారు. చూశారు కదా అసలు ఎంత హైట్ లో అయితే ఉన్నాయో ఈ బిల్డింగ్స్. ఇది మొత్తం అయితే శుభ్రం చేశారండి. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి మన ఛానల్ కూడా సపోర్ట్ అయితే చేస్తారని చెప్పి అనుకుంటున్నాను.